ఆదివాసీ ఆరాధ్య దైవం నాగోబా జాతర వైభవంగా సాగుతోంది. ఉత్సవానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. నాగోబాను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఈ జాతరలో కీలకమైన బేతాల్ పూజలతో సాంప్రదాయ పూజలు ముగించారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. నాగోబా ఆలయంలో మెస్రం వంశీయులు బేతాల్ పూజలు నిర్వహించారు. దీంతో సంప్రదాయ పూజలు ముగిశాయి. ముందుగా మెస్రం వంశ పెద్దలు సంప్రదాయ వాయిద్యాలతో గోబడు వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా మెస్రం వంశ మహిళలు మెస్రం వంశ పెద్దల కాళ్ళు కడిగి బేతాల్ పూజలకు ఆహ్వానించారు. పూజల అనంతరం మెస్రం మహిళలు కొత్త కోడలు పెద్దలకు కానుకలు అందించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన మహాపూజతో ప్రారంభమైన జాతర ముగియడంతో మెస్రం వంశీయులు ఉత్సాహంగా బేతాల్ నృత్యాలు చేస్తూ సందడి చేశారు. నాగోబా జాతర మరో మూడు రోజుల పాటు కొనసాగనుంది. మెస్రం వంశానికి సంబంధించిన సంప్రదాయ పూజలు ముగిసినప్పటికీ భక్తులు నాగోబా జాతరకు తరలివస్తున్నారు. గంటల తరబడి భక్తులు క్యూ లైన్లో ఉండి నాగోబాను దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు.
काय अमावास झालं, आता एक महिनापर्यंत नीट राहते, चपला पायाला चपला लावत नाही. सगळे आता मेश्राम परिवार यांचे काय की आता पाच दिवसांना निघते. पाच दिवसांना निघलं तर काय की मग आता ग- ते थडीला जाते, थडीला जाऊन काय की पाणी आणते. ते एक महिनापर्यंत फिरत फिरत जाते, एक गावातून ते गावात, ते गावातून आमच्या घरी राहते मेश्राम परिवारचे. त्यांच्या घरी एक दिवस काय की मुक्काम करते ते आणि बा गार गावाच्या बाहेरच. मग काय की ते एक महिन्यानंतर गंगाला जाते आणि पाणी घेऊन येते.
నాగోబా పూజలు ముగియడంతో మెస్రం వంశీయులు ఉట్నూరు మండలం శాంపూర్లోని బుడుందేవ్ ఆలయానికి బయలుదేరారు. ఈ నెల మూడున శాంపూర్లో బుడుందేవ్ జాతర ప్రారంభం కానుంది. Bureau report, Doordarshan news.